వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు పర్యటిస్తూ బాధితులకు భరోసా కల్పిస్తున్నారు. విజయవాడలోని అయోధ్య నగర్ 32వ వార్డులో ముంపునకు గురైన ప్రాంతంలో హోంమంత్రి అనిత పర్యటించారు. వరద సహాయ చర్యలపై IAS అధికారి విజయ రామరాజుతో చర్చించారు. వరద నీటిని తోడివేస్తున్న ప్రదేశాన్ని పరిశీలించారు. ప్రజలకు ఆహార, మంచినీటి, వైద్య సదుపాయాలు అందుబాటులో ఉంచాలని ఆదేశించారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలోని వరద ముంపు గ్రామాల్లో మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు పర్యటించారు. ట్రాక్టర్లు, పడవలపై తిరుగుతూ వరద బాధితులను పరామర్శించారు. విపత్తు సమయంలోనూ మానవత్వం లేకుండా జగన్ విమర్శలు చేయడం దారుణమని మంత్రి కొల్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి బురద రాజకీయాలు చేస్తే ప్రజలు తరిమి తరిమి కొడతారని హెచ్చరించారు.
చర్యలు అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఫుడ్ ప్యాకెట్స్ కానీ, వాటర్ కానీ, అలాగే మిల్క్ కానీ, అలాగే మెడిసిన్స్ కానీ అందరూ కూడా స్వయంగా ఉండి చూస్తున్నారు. వాటర్ సప్లై కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలను కూడా తీసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇంకా కొన్ని సబ్ స్టేషన్స్ నీళ్ళలోనే ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్స్ నీళ్ళలో ఉన్నాయి. అవన్నీ కూడా ఇమ్మీడియట్ గా రిస్టోర్ చేస్తా ఉన్నారు. ఎప్పుడు చూడనటువంటి విపత్తు వచ్చింది. కానీ మన పులివెందుల ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక మానవత్వం ఉంది, అసలు మనిషి అని అతను ఇలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ప్రజలకు అండగా నిలబడి ధైర్యం చెప్పి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఒక భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే రాజకీయం చేస్తున్నాడు. చెత్త రాజకీయం, మానవత్వం విలువలు లేనటువంటి వ్యక్తి. మొన్న వచ్చాడు, పై పైన తిరిగి వెళ్ళిపోయాడు. మళ్ళీ నిన్న లండన్కి వెళ్తూ Hyderabad to London via Vijayawada వచ్చి సింగ్ నగర్లో, అలాగే అక్కడ ఆర్ఆర్పేటలో రాజకీయ మాటలు ఎందుకు ఇంత నీచంగా ప్రజలే తిరగబడుతున్నారు. వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్తా ఉంటే, వాళ్ళు మాజీ ఎమ్మెల్యేలు వెళ్తా ఉంటే ప్రజలు తరిమి తరిమి కొడతా ఉన్నారు. ఇంకా సిగ్గు రాకుండా గేట్లు ఎత్తేసారు. బుడమేరకే అది వాగా లేకపోతే బుడమేరు అనేది ఒక నదిగా కూడా తెలియనటువంటి వ్యక్తిని మనం ఈ గతంలో ఇక్కడ ముఖ్యమంత్రి చేసాం, సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇవాళ బుడమేరు ఎన్ని వచ్చింది, ఎన్ని క్యూసెక్లు వచ్చింది? 30,000 క్యూసెక్లు వచ్చింది వాళ్ళకి. 11.5 లక్షల క్యూసెక్లు మనకి కృష్ణానది నుంచి వచ్చింది. ఇది మానవ తప్పిదమా? మానవ సృష్టి వల్ల అవుతుందా? 27 సెంటీమీటర్ల వర్షం కురిపించిన మానవుల సాధ్యం? మీరు కానీ మీ నాయకులు కానీ ఎవరికైనా ఒక ముద్ద పెట్టారా?
గన్నవరం నియోజకవర్గంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినా జక్కులనెక్కలు, ముస్తాబాదు, సావర్గూడెం, అలాగే ఓగిరాల, ఆరుగొలను ఈ 5 గ్రామాలు ఎఫెక్ట్ అయినాయి. నేను 4 రోజుల నుంచి కలెక్టర్ ఆఫీస్లో ఉండి విజయవాడ ముప్పు ప్రాంతాల ప్రజల ఆహార అవసరాలని మానిటర్ చేస్తూ ఉండటం వల్ల గన్నవరం నియోజకవర్గం రాకపోయినా మన పార్టీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు అందరూ చాలా గొప్పగా పనిచేశారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.